ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తర్వాత నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళ తలరాత మారిపోవడం తథ్యం. ఎందుకంటే బృహస్పతి చంద్రుడితో కలిసినప్పుడు గజకేసరి రాజయోగం అనేది ఏర్పడుతుంది. ఈ రాజయోగం అనేది ఈ చివరి మూడు రోజులైతే అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఆ రాశులేంటో చూద్దాం. మొదటిది మకర రాశి. మకర రాశి వాళ్ళకి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వ్యాపారంలో ఉన్న వాళ్ళు విజయాన్ని అందుకుంటారు. ప్రత్యర్థుల నుంచి దూరం అవుతారు. మీరు కలకంటున్న వాహనాన్ని కూడా మీరు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే కన్యా రాశి వాళ్ళకు కూడా నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. కొత్తగా ఇంటిని లేదంటే భూమిని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గురుబలం అనేది వీళ్ళకు బాగా ఉండటం వల్ల డబ్బులకు ఎలాంటి లోటు ఉండదు. ఇక ఆస్తిని అమ్మాలనుకుంటున్న వారు ఈ సమయంలో అమ్మొచ్చు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడితే కూడా మంచి లాభాలు వస్తాయి. ఇక తులారాశి వాళ్ళకు కూడా వ్యాపారంలో మంచి ఆదాయాన్ని ఆర్జిస్తారు. దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. కుటుంబంలో శుభకార్యం ఉంటుంది. గొడవ